Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, kakinada లో ఒక ఇంట్రెస్టింగ్ క్రైమ్ స్టోరీ జరిగింది సార్. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే తనకు అప్పిచ్చారని చెప్పేసి అప్పులు తీసుకున్న తర్వాత వాళ్ళు అడుగుతున్నారని చెప్పేసి వాళ్ళందరినీ కూడా చంపేసే ప్రయత్నం చేశారు. ఇద్దరిని చంపేశారు. మూడో వ్యక్తిని చంపే ప్రయత్నంలో తను తప్పించుకున్నాడు. ఇది ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే అప్పు అడుగుతున్నారని చెప్పేసి చంపేయడం ఏంటని ఒక సీరియల్ కిల్లర్ తరహాలో అయితే ఈ మర్డర్స్ చేయడం జరిగింది. సో అసలు ఈ ఘటనలో ఏం జరిగింది, దీనికి సంబంధించి మీరు ఏ విధంగా చూస్తారు?
ఇదొక నాకైతే సినిమా లాగా అనిపించింది, క్రైమ్ సినిమా. దీని మీద చిన్న సినిమా అయితే తీయచ్చు, ఇంకొద్దిగా యాడ్ చేస్తే సినిమా తీయచ్చు నిజానికి.
ఓకే.
అంత ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్ ఇది. సో ఇది kakinada దగ్గర తాటిపర్తి అనే ఒక గ్రామంలో జరిగిన సంఘటన. ఇది ఎలా జరిగిందంటే, మొన్న అతను పేరు గంగాధర్, అతను ఒక చిన్న వ్యాపారం చేస్తాడు, సీజనల్ బిజినెస్. అంటే ఏ సీజన్కి దొరికితే ఆ ఫ్రూట్స్ అమ్మడం, లేకపోతే తాటి తాండ్ర అంటారు కదా, మామిడి తాండ్ర అమ్మడం, తర్వాత ఒత్తులు, రకరకాల వ్యాపారాలు ఇతను చేస్తుంటాడు. అందరికీ తలలో నాలుకలాగా ఊర్లో ఉంటాడు, అందరికీ తెలుసు, చాలామంది బంధువులు కూడా ఇతనికి. అలాగా ఇతను ఏం చేస్తాడంటే, ఈ మధ్యకాలంలో గ్రాండ్గా ఇల్లు కట్టాలి, ఇతను తిరుగుతుంటాడు, రకరకాల ఇల్లు అవి చూస్తుంటాడు కదా, మనం కూడా ఒక రిచ్గా ఇల్లు కట్టాలి అనేది అనుకున్నాడు. అంత డబ్బు ఇతని దగ్గర లేదు. దాంతో ఇతను వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంతా అప్పులు చేసేస్తాడు. అలాగా ఇతను ఎక్కువగా అప్పులు చేసిన దాంట్లో ముగ్గురు ఉన్నారనమాట. ఆ ముగ్గురే కాకుండా ఇంకొక ఇద్దరు, మొత్తం 5 మందిని ఇతను చంపాలనుకున్నాడు. ఎందుకంటే అప్పు చేసి మంచి ఇల్లు కట్టేశాడు. ఇల్లు కట్టేసినాక ఇప్పుడు ఇతను దర్జాగా ఇంట్లో ఉండడం, పిలిచి ఫ్రెండ్స్ పిలిచి మందు పోయడం ఇలాగంతా చేస్తున్నాడు. చేసినప్పుడు అప్పుల వాళ్ళకి కాలుతుంది కదా, నా దగ్గర అప్పులు తీసుకున్నావు, వడ్డీ కట్టట్లేదు, అప్పు కట్టట్లేదు, నువ్వు బ్రహ్మాండంగా ఇల్లు కట్టుకొని పార్టీలు ఇస్తున్నావరా అని అప్పులు అడగడం మొదలుపెట్టారు.
ఓకే.
సో చిన్న చిత్తగా అప్పులు పక్కన పెడితే లక్షల్లో అప్పులు తీసుకున్న అప్పులు ఇతనికి ఇచ్చిన వాళ్ళు దాదాపు 5 మంది ఉన్నారు. సో ఇతనికి ఏమైందంటే చికాకు అయింది, ఎక్కడంటే అక్కడ నడివీధులు అడుగుతున్నాడు. ఇతనికేమో ప్రిస్టేజ్ ఈగో ఉంది, నేను రిచ్గా ఇల్లు కట్టుకున్న బ్రహ్మాండంగానే, పరువు తీస్తున్నారా వీళ్ళు, వీళ్ళకి అప్పిచ్చే పరిస్థితి అంత దగ్గర లేదు, అంత వ్యాపారం లేదు, ఏదో కౌలుకి ఒక అతను అప్పిచ్చిన అతనితో కలిసి కౌలు కూడా పొలం చేసుకుంటున్నాడు. సో ఈ నేపథ్యంలో ఇతనికి ఏమర్థమైందంటే వీళ్ళని చంపేస్తే బేడబోతుంది అన్న ఇది లేక మైండ్ సెట్ లేక వచ్చేసాడు. అంటే ఒక రకమైన రాక్షసుడు ఇతనిలో మేల్కొన్నాడు, చంపేద్దామని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి మొన్న ఏం చేశాడంటే, ఇద్దరు ఉన్నారనమాట. ఒకరు సూరిబాబు, సీను అని. సీను ఏమో కుర్రాడు, సీనుకి తనకి మామ అల్లుళ్ళ రిలేషన్షిప్ ఉందన్నమాట బంధుత్వంలో. అట్లాగే సూరిబాబుకి కూడా బంధువే. ఈ సూరిబాబు సీను ఇద్దరి దగ్గర కలిసి 3 లక్షలు తీసుకున్నాడు ఇతను. సో వాళ్ళు ఎక్కువ ప్రెజర్ చేస్తున్నారు, వీళ్ళిద్దరు ఎక్కువ వాళ్ళకేదో అవసరాలు ఎక్కువ ఉన్నాయి, నువ్వు డబ్బులు ఇవ్వట్లేదు, వడ్డీ కూడా ఇవ్వట్లేదు, నువ్వు మాకు డబ్బులు ఇవ్వని ప్రెజర్ చేస్తున్నారు. సో ముందు వీళ్ళిద్దరిని జాయింట్గా లేపేద్దాన్ని డిసైడ్ అయ్యాడు. డిసైడ్ అయ్యి ఒక స్కెచ్ చేశాడు ఇతను. ఆ స్కెచ్ ఏంటంటే ఇతను సూరిబాబు కలిసి వ్యవసాయం చేస్తారనమాట, కౌలు చేస్తారు. సీను ఏమో అల్లుడు వరుస అవుతాడు. సో సూరిబాబుతో ఏంటంటే పొలం దగ్గర బావి ఉంది, ఆ బావి దగ్గరికి ఆడ కొంత ప్లేస్ ఉంది కూర్చోవడానికి. సో అక్కడ మందు తాగుదాంరా అని వీళ్ళని పిలిచాడు, మందు పోస్తానని. సరే అది కూడా డిస్కస్ చేద్దాము, మీది కూడా నేను ఒకటి తేల్చేస్తా ఈరోజు, అప్పుది కూడా నేను మీకు తేల్చేస్తా, మీకు గుడ్ న్యూస్ ఉంది అని చెప్పాడు. వాళ్ళు ఏందో అప్పిస్తాడేమో వీడు అనుకొని వాళ్ళు హ్యాపీగా పైగా మందు పోస్తున్నాడని వెళ్ళారు. వెళ్ళినాక బాగా వాళ్ళని అది ఇది చెప్పి తాగిచ్చేసాడు, ఇంకో పెగ్ ఇంకో పెగ్ అని ఫుల్గా తాగిచ్చేసి వాళ్ళు ఫుల్గా మత్తులోకి వెళ్ళినాక వాళ్ళ మీద రాళ్ళు తీసుకొని దాడి చేశారు. ముందుగా ఒకడిని దాడి చేశాడు, ఇంకొక అతనికి అసలు ఏం అర్థం కావట్లా, అవతల దాడి జరుగుతుంది, దాడి చేశాడు, వాడిని కొట్టి బావిలో వేసి బావిలో ముంచి చంపేశాడు. తర్వాత ఈ సూరిబాబు ఫస్ట్ సీను అనేవాడిని చేశాడు, దాని తర్వాత సూరిబాబుని కూడా అలాగే కొట్టి అతను బావిలో ముంచి చంపేశాడు. ఇద్దరు చనిపోయారు. వీళ్ళిద్దరే అప్పులు కూడా ఇప్పించారు కూడా, అంటే ఇవ్వండి పర్వాలేదు మేము ఉన్నాం అన్నట్టుగా వీళ్ళు ఇప్పించారు కూడా. అందుకని వీళ్ళిద్దరు ముందు లేపేశాడు. సో లేపేసిన తర్వాత మేబీ మామూలుగా అయితే ఇద్దరిని చంపేనాక భయపడిపోయి అతను గమ్మున ఉండాలి, కానీ వీడు లోపల ఒక ప్రొఫెషనల్ కిల్లర్ లాగా ఉన్నట్టుగా ఉన్నాడు. పైకి చూస్తే మామూలుగా సరదాగా ఉండే ఒక వ్యాపారస్తుడు, కానీ లోపల అంటే ఎవరిలో ఏ క్రిమినల్ ఉంటాడో మనకి ఆ క్రిమినల్ బయటకు వస్తే కానీ తెలియదు.
ఓకే.
అందుకే రాబర్ట్ మెకే అని the story అని ఒక బుక్ రాశాడు స్క్రీన్ ప్లే మీద. ఆయన ఒక మాట అంటాడు, real character reveals when in a pressure situation అని. అంటే ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చినప్పుడు మాత్రమే అసలైన క్యారెక్టర్ బయటకు వస్తుంది. ఇప్పుడు మన ఇద్దరు రోజు క్లోజ్ ఫ్రెండ్స్గా ఉంటాము, కానీ నాకు ఒక లైఫ్ అండ్ డెత్ వచ్చినప్పుడు నువ్వు నాకు ఉంటావా, మిస్ అయిపోతావా, కనిపించకుండా మాయమవుతావా? రోజు మనం కలుస్తాము, నీకోసం ప్రాణం ఇస్తూ ఉంటాం, రోజు పెగ్గులు వేసుకుంటాం, అన్నీ చేస్తుంటాం. కానీ నాకు ఒక లైఫ్ అండ్ డెత్ సిచ్యువేషన్ అయినప్పుడు నువ్వు ఉంటావా లేదనేది రియల్ క్యారెక్టర్.
అవును.
ఎప్పుడు కలవనోడు కూడా ఉండొచ్చు ఆ టైంకి, కానీ రోజు కలిసి మామ మచ్చ అనుకున్నవాడు కూడా పారిపోవచ్చు.
ఓకే.
సో అలాగా అందుకనే ఒక ప్రెజర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడే క్యారెక్టర్ బయటకు వస్తుంది అనేది ఆయన చెప్పింది. అలాగే ఇక్కడ కూడా ఇతనికి ఒక ప్రెజర్ సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి ఇతని లోపల ఈ ఒక కిల్లర్ మేల్కొన్నాడు. ఈ కిల్లర్ ఏంటంటే వాడు కనీసం కృతజ్ఞత లేదు, వీళ్ళు అప్పిచ్చారు పాపం, అప్పులు ఇప్పించారు దగ్గరుండి, వీళ్ళని చంపితే ఎలాగా అన్న ఒక ఇది లేకుండా పోయింది అతనికి. లేకుండా పోయి వీళ్ళని లేపేద్దాం, నాకు టెన్షన్ ఉండదు అన్న దీంట్లో వీళ్ళని అతి దారుణంగా మందు పోసి కొట్టి ఆ బావిలో ముంచి చంపేశాడు, బావిలో వేసేసాడు. వేసేసిన తర్వాత ఇందాక చెప్పినట్టుగా మామూలు వాళ్ళు అయితే భయపడిపోవాలి, ఏం చేయాలి. ఇతను అవేమి కాకుండా ఇంకొక బాబ్జీ అని అతనికి ఫోన్ చేశాడు. ఎందుకంటే అతను మూడవ లిస్ట్లో మూడో గై అనమాట. అతని దగ్గర 4 లక్షలు అప్పు చేస్తున్నాడు బాబ్జీ దగ్గర తను. సో వాడిని వేసేద్దాం, ఇదే మనం ఇదే ఊపులో వాడిని కూడా వేసేద్దామని పిలిపించాడు. పిలిపించి అతనితో కూడా మందు కొడదామని చెప్పి బైక్లో కూర్చోబెట్టుకొని గొల్లప్రోలు నుంచి కత్తిపూడి, అంటే తాటిపల్లి వేల ఊరు, తాటిపల్లి నుంచి గొల్లప్రోలు, గొల్లప్రోలు నుంచి కత్తిపూడి మీదుగా వెళ్తున్నాడు మొదలుపెట్టాడు. నీకు అప్పిస్తాననే పిలిచాడు అతను కూడా, నాకు ఒక దగ్గర రావాలి రా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. సో అతనేమో హ్యాపీగా మనకి డబ్బులు ఇస్తానంటున్నాడు, ఎప్పుడు లేదని అతను వచ్చి బైక్ మీద కూర్చున్నాడు. ఒక దగ్గర బైక్ ఆపి ఏదో ఫోన్ పడిపోయిందని వెతకడం మొదలుపెట్టాడు. అప్పటికి చీకటి బాగా దట్టమైన చీకటి అయిపోయింది. వెతుకుతుంటే అతను కూడా వచ్చి ఏమైంది ఏమైంది ఫోన్ పడిపోయిందంటే అతను ఫోన్ తీసుకొని అతను బ్యాటరీ ఇది టార్చ్ ఆన్ చేసి వెతుకుతున్నారు ఇద్దరు. సడన్గా అతని మీద పడి గొంతు పిసికేయడం మొదలుపెట్టాడు. ఇంకా పిసికేసి ఉండేవాడే. ఆ బాబ్జీ లక్కీ ఏంటంటే సడన్గా అక్కడ కారు ఒకటి వచ్చింది. ఆ కార్ హెడ్ లైట్ వీళ్ళ మీద పడింది. వీళ్ళ మీద పడేసరికి సడన్గా ఇతను గంగాధర్ అనేవాడు బాబ్జీని వదిలిపెట్టాడు. వదిలి అంటే వీడు టెన్షన్లో ఆల్రెడీ కొంత టెన్షన్లో ఉన్నాడు. తనకి తెలియకుండానే ఇద్దరిని చంపాడు కాబట్టి తెలియకుండానే మైండ్లో టెన్షన్ అయితే ఉంది. సో ఫస్ట్ వాళ్ళని చంపినంత కూల్గా ఇక్కడ లేడు. సో అందుకని తనకి